అంటే ఆ రోజుల్లో భిక్ష అనేది కూడా చాలా లభ్యమయ్యేది. భిక్ష ఇవ్వటం అనేటటువంటిది ఒక గౌరవప్రదమైన అంశంగానే భావిస్తూ ఉండేవాళ్ళు. ఆ విధంగా భవతీ భిక్షాం దేహి అని చెప్పేసి ఈ యొక్క ధర్మరాజు, ఈ భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అందరూ కూడా తెస్తున్నారు ఆ యొక్క భిక్షని. తల్లి కుంతీదేవి యొక్క సౌజన్యమే సౌజన్యం, మాతృత్వం యొక్క గొప్పతనం ఏంటో అక్కడ మనకి తెలుస్తుంది. ఈనాటికి కూడా మనము అలాంటి తల్లుల్ని చూస్తూనే ఉంటాం. తల్లి వేడివేడిగా తయారు చేసిన పదార్థాల్ని పిల్లలకి పెట్టేసి తాను మాత్రం రాత్రి ఉన్నటువంటి చద్దన్నాన్ని తిన్న తల్లులు ఇప్పటికీ ఉన్నారు. పిల్లలు తిన్న తర్వాత మిగిలితే తిందామని ఎదురు చూసే తల్లులు కూడా ఉన్నారు. పేద మధ్యతరగతి వర్గాల్లో మనము ఈ యొక్క తల్లుల యొక్క ఇంత సౌజన్యశీలత మనకి కనిపిస్తూ ఉంటుంది. తల్లి యొక్క గొప్పతనం మనము అనిర్వచనీయమైనటువంటిది. మనము ఏమాత్రము ఒక అంచనా వెయ్యలేము ఆ ప్రేమని, ఆ వాత్సల్యాన్ని. తండ్రి కూడా తక్కువేమీ చెయ్యడు. వయసు వచ్చిన కుమారుడు వయసు వచ్చిన కుమారుడు తనని ఎదిరించి మాట్లాడుతూ ఉన్నప్పటికీ ఆ తండ్రి ఆ పుత్రుడి పట్ల వాత్సల్యాన్నే కలిగి ఉంటాడు. ఇంకా అతని గురించి చింతిస్తూ ఉంటాడు. అయ్యో, నన్నే ఎదిరించి ఇలా మాట్లాడుతున్నాడే, ఇక ఈ బంధువులతో, స్నేహితులతో, అతను చేసే ఉద్యోగం దగ్గర, వ్యాపారం దగ్గర అతను అందరితో సక్రమంగా ఉండగలడా, ఇతని జీవితాన్ని ఇతను ఎలా మలుచుకోబోతున్నాడు అని ఆలోచిస్తూ ఉంటాడు తండ్రి. ఈ కుమారుడు ఎగిరెగిరి ఆవేశంతో మాట్లాడుతూ ఉంటే అప్పుడు కూడా తండ్రి ఆ కుమారుడి క్షేమం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తల్లిదండ్రుల యొక్క అనిర్వచనీయమైనటువంటి ఈ యొక్క ప్రేమని, వాత్సల్యాన్ని ఎవరు కూడా అసలు గుర్తించటం లేదు ఈ రోజుల్లో అయితే. కానీ ఒక అద్భుతమైనటువంటి మనకి ప్రకృతికరమైనటువంటి బంధము ఆ తల్లిదండ్రులతోనే మనకి ఏర్పడుతుంది, రక్త సంబంధం ఏర్పడుతుంది.